నేను అమ్మ పాట పాడుతున్నాను. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఎరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలను పే అమ్మలాలన, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరే పారే ఎరులంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, ములిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, ములిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరే పారే ఎరులంట. నింగిని తాకే మీడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశలకి ఉనిగాయం అమ్మా. నింగిని తాకే మీడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశలకి ఉనిగాయం అమ్మా. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఎరులంట. జై శ్రీరామ్.